ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూడాలని వైకాపా నాయకురాలు రుద్రరాజు శ్రీదేవి పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు. మే పదమూడున జరగనున్న ఎన్నికలను Tirupati లో ప్రశాంతమైన వాతావరణంలో జరిపించడానికి పోలీసులు కృషి చేయాలని, అలాగే Tirupati లో బయట ప్రాంతాల నుంచి అనేక మంది కొత్త వారు వచ్చి కొత్తగా ఇళ్లు అద్దెకు తీసుకుని నివాసం ఉంటున్నారని, ఇంకొంతమంది నాలుగు నెలల క్రితం నుంచే కొత్త ఆధార్ కార్డులు పొందుతున్నారని పోలీసులు వారి వివరాలు తెలుసుకుని వారిని Tirupati నుంచి తరిమికొట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం నాయకురాలు రుద్రరాజు శ్రీదేవి పోలీసులకు విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో శివకుమారి, శైలు పాల్గొన్నారు.
మాకు చాలా ఏరియాల్లో స్థానికులు చెప్తున్నారు, కొత్త ముఖాలు కనిపిస్తూ ఉన్నాయి, కొత్తగా వచ్చి కాపురాలు చేసి వాళ్ళంతా చూస్తే రౌడీలు భయభ్రాంతులుగా గురవుతున్నాము, ఇళ్ళల్లో నుంచి బయటపడేటప్పుడు కత్తులు మారణాయుధాలు ఎత్తుకొని పోతున్నారు. దయచేసి మీ వాళ్ళకి పోలీసులకు చెప్పి వాళ్ళు ఎవరు అనేది కనిపెట్టి ఇక్కడ Tirupati నుంచి తరిమి కొట్టాలని చెప్పి స్థానికులు కొంతమంది మా దృష్టికి తేవడం జరిగింది. కాబట్టి పోలీస్ శాఖ వాళ్ళు దయచేసి Tirupati ప్రశాంతతని కాపాడాలి. Tirupati లో ప్రతి డోర్ టు డోరు వెళ్ళి ఎవరు కొత్తగా నాలుగైదు నెలలుగా ఎవరైతే కొత్తగా వచ్చి కాపురం చేరినారు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు వాళ్ళు వాళ్ళు చరిత్ర ఏంది, వాళ్ళకి నేర చరిత్ర ఉందా లేదా, ఇవి దయచేసి పోలీస్ శాఖ వాళ్ళు కనిపెట్టి వాళ్ళని ఈ Tirupati నుంచి తరిమి కొట్టాలని చెప్పి ఇమీడియట్గా వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసుకొని అరెస్ట్ చేయాలని చెప్పి మీ ద్వారాగా తెలియజేసుకుంటున్నాను.